ఒత్తులపట్టు కాన్స్టిట్యున్సీ బంగాపాలెం మండలం జనసేన పార్టీ తరఫు నుంచి ఒక చిన్న సమాచారం కోసం నేను ఇక్కడ గ్యాదర్ అవుతున్నాం నిన్న ఏదైతే పవన్ కళ్యాణ్ గారి పర్యటన అటవీ శాఖ మంత్రిగా అలమూరులో జరిగిందో ఒక తెలుగు ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది ఒక మహిళపై కారు ఎక్కించినారు కారు తీసుకుంది అని ఏదైతే సోషల్ మీడియాలో సాక్షి న్యూస్లో ఏదైతే వస్తుందో అది పచ్చి అబద్ధం అబద్ధాన్ని రుజువు చేస్తామని చెప్పి ఎవరైతే వీడియోలో పెట్టి అతన్ని ట్రోల్ చేసి ఇబ్బంది పెడుతున్నారో అతన్ని ఈ రోజు అతను కూడా ఒక జనసేన కార్యకర్తే అక్కడ మండలంలో పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీ పవన్ కళ్యాణ్ కోసం కష్టపడే వ్యక్తిలో ప్రథమ వ్యక్తి సో అతని ద్వారానే ఈరోజు ఏదైతే నిన్నైతే ఏదైతే సంఘటన జరిగిందో దాని గురించి క్లుప్తంగా వివరంగా అతని నోటితో చెప్తామని చెప్పేసి ఈరోజు న్యూస్ న్యూస్ ముందరికి వచ్చాము తను తన తన మాటలోనే మనం నమస్కారం నిన్న జరిగిన సంఘటనలో పెద్ద నిన్న జరిగిన సంఘటన ఏమంటే ఆడవాళ్ళ పక్కన విష్ణుపట్లో ఉన్న గ్రామస్తులందరూ వచ్చి పవన్ కళ్యాణ్ గారిని చూడాలి పవన్ కళ్యాణ్ గారికి హార్పాలి అని అక్కడ చూడాలని ఆత్రులతో వచ్చి అందరూ రోడ్డు పెట్టి ఉన్నారు ఆ వచ్చుల్లో ఆ జనాభాలో నేను కూడా ఉన్నాను సరే మా చూస్తారు ఆతలు ఆవేశపడతాండి పవన్ కళ్యాణ్ గారిని ఖచ్చితంగా నిలుపుతారు నేర్చిస్తా అంటే అక్కడ మంచి గౌరవ ఉంది ఖచ్చితంగా నిలబడతారు మీరు చూడొచ్చు అనే ఉద్దేశంతో మేము కూడా అక్కడ అందరూ ఉన్నాము ఆయన కాన్ వై దగ్గరకు వచ్చే లోపల అందరూ చుట్టుపక్కల ఉన్న అందరూ గును గుడే లోపల తొక్కేసలాట జరిగింది ఆ తొక్కేసలాడ్లో నేను కూడా ఉన్నాము కింద పడిపోయాను ఫస్ట్ రావు రావగానే ఆ చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళందరూ కూడా కింద పడిపోయినారు నేను లేచి నన్ను లేపిన చుట్టుపక్కల ఉన్నంతా లేపిన లేచి అందులో లేడీస్ అంతా ఉన్నారు వాళ్ళంతా అడిగినాం ఏమైనా అయిందమ్మా అంటే అయిందామంటే ఎవరు ఏం కాలేదు అన్నారు మళ్ళీ కొద్ది దూరం పక్కకి వెళ్తే ఒక ఆడ ఒక సిస్టర్ చాలా ఏడుస్తున్నారు ఏమైందమ్మా ఏమైందమ్మా అంటే ఈ మరి నాకు కాల్ ఫ్రెండ్ తొక్కిచ్చినారు ఫుల్గా నాకు నొప్పి నొప్పి అని స్పెల్లింగ్ వచ్చాయి అప్పటికే చూస్తే పక్కన ఉన్న లేడీస్ వాళ్ళందరూ కూడా చెప్పారు ఏమంటే ఈ మరి కార్ తొక్కిచ్చింది కార్ తొక్కిచ్చింది అన్న ఆ సంఘటన జరిగినప్పుడు నేను ముందర ఉన్నాను కారు ముందర ఆ సంఘటన జరిగిన సిస్టర్ వచ్చి కొద్దిగా కారు సెంటర్ లో ఉన్నారు సరే ఉన్నమ్మా నేను మాట్లాడతాను నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు మా అధ్యక్షుడు మండల అధ్యక్షుడు స్థాయిలో ఉన్నారు నేను మాట్లాడతాను నీకు ఏం ఇబ్బంది లేదనేసి చెప్తున్నాము అంత లోపల ఒక లీడర్ అనే ఒక తెలిసిన వ్యక్తి వచ్చి ఏమైంది ఏమైంది అనేసి నన్ను అడిగినాను ఇట్లా అంతా మన నాయకుడు ఇంట్లో అని చెయ్యారు చూడలేదు అనేసి వాళ్ళు చూడాలని ఇలా అయింది ఎందుకు ఇట్లా చేసారో కొద్ది రెండు పేర్లు అర్జెంట్ చేయాలి మీటింగ్ అంటే అంత అర్జెంట్ చేయమని నేను మాకు తెలిసిన నాయకు నేను ప్రశ్నిస్తాను మా నాయకుడు కూడా చెప్పారు ఏదైనా ఒక సమస్య జరిగాను ప్రశ్న ప్రశ్నించండి అది ఎవరన్నా ఉంది అనేది చెప్పినారు ఆ ఉద్దేశంతో నేను మా తెలిసిన నాయకుని నేను ప్రశ్నించినా అది వయసు మీడియా వాళ్ళు కానీ ఇప్పుడు వచ్చే అక్కడ తీసుకొని దాన్ని అదే పదే అదే పని పదే పదేగా దాన్ని ట్రోల్ చేసి సోషల్ మీడియా కాల్ పని నేను మళ్ళీ దగ్గర ఉండి నా పేరు ద్వారానే ఆయన హాస్పిటల్లో తీసుకుని వెళ్ళి మనం అంబులెన్స్ మార్చుకొని గవర్నమెంట్ హాస్పిటల్ పల్నాడు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినాము అక్కడ ఉండి దగ్గర ఉండి స్కానింగ్ దగ్గర నుంచి ఎక్స్రే తీసి కాలు కానీ ఎమిక్ కానీ ఎటువంటి బ్రో బ్రేక్ కాలేదు చిన్న క్రాక్ కూడా రాలేదు అనేసి మళ్ళీ ఆయననే అడిగినాను ఏమైందమ్మా కరెక్ట్గా చెప్పమా ఇప్పుడు నీకు ఏమైనా ప్రాబ్లం అయితే మేము మాట్లాడతాను నేను ఉన్నాను నాకు తెలిసిన వాళ్ళు నేను అడిగితే నాకు తెలియదన్న గుంపులో నా పైన పడుతున్నారని నాకు అడుగుతున్నాను నేను మళ్ళీ పక్కన వాళ్ళందరూ చెప్పిన తార ఎత్తించేయండి తార ఎత్తించింది అంటే అందుకే మా సేమ్ నేను మాట్లాడతాననేసి హాస్పిటల్లో చెప్పేసి ఆయన ధైర్యం ఇచ్చేసి అప్పటికే ఈ విషయం పసిపిల్ల హరిప్రసాద్ గారి దగ్గర వరకు వెళ్ళింది ఆయన ద్వారా పదహారు చైతు అనేసి ఒక లీడర్ ఉన్నారు ఆయన వచ్చినారు వచ్చి ఏం జరిగిందంటే ఆయనకి నేను ఎక్స్ప్లెయిన్ చేయను ఇట్లా అయింది అన్నా అంటే సరే అమ్మా మీకు పార్టీ అండగా ఉంటుంది అధ్యక్షుల వారు కూడా అండగా ఉంటారు మీకేం భయం లేదు అనేసి పదివేల రూపాయలు మీకు హాస్పిటల్ ఖర్చులకి మీకు హెల్పింగ్గా ఉంటామనేసి ఇచ్చేసి ప్రయత్నిస్తున్నారు ఆయనకి మేము భరోసా ఇచ్చేసి మా ఏం కాదు ఇది కారు కాదని చెప్పి డాక్టర్ కూడా చెప్పారు కార్ కార్ ఎక్కిచ్చింది కార్ ఎక్కిచ్చింటే లేదు బ్రేక్ అయి ఎటువంటి బ్రేక్ కాలేదు తొప్పిసిన దాంట్లో షూలు దాని దానివల్ల ఆయన కార్డు కొద్దిగా లైట్గా సో అవంతా అంతా ఇదైంది అది అని చెప్పినారు ఆయనకి భరోసా వచ్చినాం ఇది జరిగింది అసలు విషయం నేను ప్రశ్నించినాం నాకు తెలియదు ఆయన లో వెళ్ళేటప్పుడు నేను అంబులెన్స్ పడి ఒక ఆడ జరిగింది ఇలా జరిగింది ఎలా అంటే నేను ఎక్కడైనా సరే ఒక ప్రశ్న జరిగి ఒక సమస్య జరిగినాము ప్రశ్నిస్తాను అదే మా నాయకుడు నేర్పించింది అలా ప్రశ్నించినాను నేను అది నేను మా తెలిసిన మా జనసేన నాయకుడే నేను ప్రశ్నించినాను వేరే వేరే వ్యక్తులు నేను నేను ప్రశ్నించలేదు దాన్ని ఉద్దేశంగా తీసుకొని సాక్షి వాళ్ళు సాక్షి వాళ్ళే మెయిన్ సాక్షి వాళ్ళు పదే పదే కారు ఎక్కించుకొని కూర్చుంది ఎక్కించుకొని కూర్చుంది అనేసి అదే ట్రోల్ చేస్తున్నారు కారు ఉంటే ఎటువంటి పరిస్థితి ఎక్కించలేదు నేను మళ్ళీ మాట్లాడినాను అది రాలేదు బయట ఎక్కడా కానీ ఫస్ట్లో మాట్లాడింది మాత్రమే బయట వచ్చింది శవరాతి శవరాతికి అవురు కాత ఎక్కించుకొని పోయేసి అది చనిపోయినా అంత క్లారిటీగా తెలిసినా కానీ జరగలేదు అని చెప్పుకోవడం కాదు ఒకసారి ఆయన దగ్గరకు కూడా వెళ్ళండి మీరు ఎవరైనా సరే వెళ్ళండి వెళ్ళి ఏం జరిగింది మా అడగని నేను దగ్గర ఉన్నాను ప్రతి ఒక్క వీడియోలో ఉన్నాను ఉండి ఆయన హాస్పిటల్కి వెళ్ళి తీర్పించుకొని పిలిపించుకొని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా వచ్చాను వాళ్ళు చెప్పారు మా నీ పైన కారు ఎక్కించలేదు అంటే మా నీకు అతను నొత్తిగా తెలిసిన అంతమంది జనాల్లో షూళ్ళు ప్రతి ఒక్కే అన్నారు చాలా మంది వచ్చారు అబ్బా అంతే ఇదే జరిగింది దయచేసి చెప్తున్నాను ప్రతి ఒక్క మీడియాకి చెప్తున్నాను సోషల్ మీడియాకి ప్రత్యేక సాక్షి మీడియాకి చెప్తున్నాను తెలుసుకోండి ఫస్ట్ నేనే మాట్లాడలేదు నేనేం లేదని చెప్పండి జరిగింది ఇది ఫస్ట్ నేను ప్రశ్నించినాను మళ్ళీ ఆయన అడిగి తెలుసుకున్నాను జరిగింది ఇది ఆయనకి భరోసా ఇచ్చినాను మా ఏం కాదమ్మా నేను మాట్లాడతాను వీళ్ళైనంత వరకు మా అధ్యక్షులందరూ చెప్తాను అనేసి ఆయనకు భరోసా ఇచ్చేసి ఆయనకు ధైర్యం ఇచ్చి మేమే హాస్పిటల్లో చేర్పించేసి ఆయనకు భరోసా ఇచ్చేసి వచ్చినాం మేము అక్కడ జరిగిన తర్వాత ప్రెస్ మీట్ అయితే నేనే వైసీపీ వాడు అనుకోదండి నేను పక్క జనసేన ఇక్కడ చూడండి నేను పవర్ స్టార్ అభిమాని చిన్నప్పుడు నా ముఖ పరిచయం ఉన్న వాళ్ళు తెలుసు నేను ఎవరు అభిమాని అనేసి రాజకీయాల నుంచి నేను జనసేన కార్యకర్తని దయచేసి తక్కువ దీన్ని ఇది ఇచ్చేది అందరూ అందరికి తెలిసే మా అందరికీ ఖచ్చితంగా చెప్తున్నాము ఇది దీంట్లో ఎటువంటిది జనసేన అని కానీ అధ్యక్షులు కానీ కానీ ఎటువంటి ఉద్దేశించి నేను మాట్లాడలేదు ఆయన అలా జరిగినప్పుడు పక్కన ఎవరు స్పందించలేదు నేను మాట్లాడినాను ఆవేశము చెప్తున్నాను పవన్ కళ్యాణ్ గారి ప్రత్యేక నుంచి చెప్తున్నాను నేను పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడలేదు క్షమాపణం చెప్తున్నాను పవన్ కళ్యాణ్ గారికి జైన్ మీడియా మిత్రుల సమావేశం మీడియా మిత్రులకి నా నమస్కారం ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయమనగా నిన్న పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పర్యటనలో చిన్న అపశృధి చోటు చేసుకుందని చెప్పి సోషల్ మీడియాలో సాచిల్ మీడియా సాక్షి పేపర్ వైరల్ చేస్తూ ఇది పూర్తిగా సాషిల్ మీడియా చేస్తున్న ట్రేక్ ప్రచారం అని మీకు అందరికీ తెలియజేస్తున్నాను మన చిత్తూరు జిల్లా కలెక్టర్ కానీ డిఎస్పీ గారు కానీ పర్యవేక్షణలో వారి కుటుంబాన్ని వారిని గాయపడిన వారిని పరామర్శించడం జరిగింది హాస్పిటల్లో చేర్పించడం జరిగింది వారికి ఎలాంటి సౌకర్ అసౌకర్యం కలగలేదని ప్రత్యాత్మకంగా అందరూ తెలియజేస్తున్నారు సాక్షి మీడియా మాత్రం దీన్ని ఫేక్ ఫేక్ ప్రచారం చేస్తూ వైరల్ చేస్తుంది కాబట్టి దీన్ని మేము మా పార్టీ తరపు పూర్తిగా ఖండిస్తున్నాం ఎక్కడైనా వైసీపీ పార్టీ సాక్షి పేపర్ ఈ ఫేక్ వైర్ ఫేక్ మీడియా ఫేక్ సమాచారాన్ని నిలిపివలసిందిగా కోరుచున్నాం